హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎగ్ రైస్ అండి. ఈ విధంగా ఎగ్ రైస్ని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. పిల్లలకి లంచ్ బాక్స్కి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్కి ఈ విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ముందుగా ఈ ఎగ్ రైస్ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని ఆయిల్లో వేసుకొని అందులోనే ఒక పించ్ సాల్ట్ వేసుకొని మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండే ముక్కల్లాగా ఎగ్ని కట్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మరీ ఎక్కువసేపు ఫ్రై అవ్వకుండా ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకొని ఈ ఎగ్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అందులోనే ఒక ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ పోపంతా కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపంతా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వన్ మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకున్నది వేసుకొని అందులోనే రెండు పచ్చిమిర్చిని వీలైనంత సన్నగా చాప్ చేసుకున్నది వేసుకొని ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి మరీ ఎక్కువసేపు ఫ్రై అవ్వక్కర్లేదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వన్ మీడియం సైజ్ టమాటాని సన్నగా చాప్ చేసుకున్నది వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపంతా బాగా ఫ్రై అయితేనే మనం తయారు చేసే ఎగ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇదంతా ఆయిల్లో కలిసేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా అన్నీ ఫ్రై అయితేనే మనం తయారు చేసే ఎగ్ రైస్ చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న వన్ కప్ రైస్ని వేసుకోవాలి. ఈ వన్ కప్ రైస్ని బాగా చల్లారి పెట్టుకున్నది వేసుకోవాలి. ఈ విధంగా అన్నం బాగా చల్లారితేనే మనం తయారు చేసే ఎగ్ రైస్ చాలా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఈ రైస్ అంతటికి మనం వేసిన స్పైసెస్ అన్నీ పట్టేంత వరకు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకుని ఉన్న ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసుకొని ఇదంతా బాగా రైస్కి పట్టేంత వరకు ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, సన్నగా చాప్ చేసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీర, అందులోనే ఒక హాఫ్ లెమన్ని ఇత్తనాలు లేకుండా లెమన్ జ్యూస్ని పిండుకోవాలి. ఈ విధంగా లాస్ట్లో లెమన్ పిండుకోవడం వల్ల మనం తయారు చేసే ఎగ్ రైస్ చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇవన్నీ మరొకసారి రైస్కి పట్టేంత వరకు మంటని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోయే ఎగ్ రైస్ రెడీ. మీరు కూడా ఈ ఎగ్ రైస్ని లంచ్ బాక్స్లోకి ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.